ఈరోజైతే ఫుల్ చలిగా ఉంది. మా బాబు అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు semiya చేయమని. ఇంక ఈరోజు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంట్లోనైతే ఏమీ లేవు,
ఇంకా semiya చేయడానికి పాలు semiya ఉంటే సరిపోతుంది అనేసి స్టార్ట్ చేసా.
ఉన్న వాటితోనే సర్ది పెట్టుకోవాలి. చెయ్య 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 చెయ్య.
కనీసం సేమియాలో యాలకులు వేసినా బాగుంటుంది, కానీ ఇప్పుడు వెళ్ళే ఓపిక లేదు.
అమ్మా ఎంత కమ్మగా వాసన వస్తుందో అసలు. పాలైతే మసులుతున్నాయి, ఇవైతే వేయించుకొని పెట్టుకున్నాం.
బయటికి పోయి ఏదైనా కొనుక్క రావాలంటే నాకు ఎంత బద్ధకమో, అందుకే ఉన్న వాటితోనే కాని చేస్తున్నా. నా అసంటోళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అటు semiya వేసుకుంటా ఇటైతే మా వాడిని రాపిస్తున్నాను. హోంవర్క్ చేయరా అంటే బాగా చేస్తాడు, కానీ చదవరా అంటే మాత్రం అస్సలు చదవడు. పోనీలే అదైనా చేస్తున్నాడు కదా అనుకుంటే మాత్రం చదవకుంటే ఎలా, మాత్రం కొంచెం చదవాలి కదా. ఇంట్లో టీచర్ని పెట్టుకుని ఆ మాత్రం చదవకుంటే ఎట్లా? నేను కూడా ఎలా అంటే ఒకరోజు బాగా కొట్టి చదివిపిస్తాను, ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ పట్టించుకోను, మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత చదివి. అలా ఎందుకు చేస్తానంటే మా వాడు కొట్టినాక నాకు చాలా బాధ అనిపిస్తుంది, వాడు బాగా ఏడుస్తున్నాడు అని, అందుకే మళ్ళీ పట్టించుకోను. బట్ ఇప్పటి నుంచి అలా చేయనులేండి.
semiya అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే బంద్ చేసుకుంటున్నా, లేదంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది.
ఇక చూసిర్రు కదా, నా semiya చేయడం అయితే అయిపోయింది. ఇంత ఈజీ ప్రాసెస్లో ఎవరు చేయరు అనుకుంటా, బట్ నేనైతే చేసేసాను. ఇంకా మా వాడైతే ఇష్టంగానే తిన్నాడు, కానీ దానికి ముందు చాలా దెబ్బలు అయితే తిన్నాడు అబ్బా. మళ్ళీ 1 వీక్ వరకు వాడినైతే టచ్ చేయండి. బ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో ఒక కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.